ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన లాంటి పథకాన్ని అందరూ స్వాగతించాల్సిందేనని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో శనివారం ఏపీఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన జిల్లా స్థాయి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంబంధిత అవగాహన గోడ పత్రికలు, కరపత్రాలను కలెక్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ పథకం కింద రాయితీపై సోలార్ విద్యుత్ కనెక్షన్లు అందిస్తున్నట్లు తెలిపారు. సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకోవడం ద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించుకోవచ్చునని చెప్పారు. ఈ పథకం వలన గృహ వినియోగదారులకు అతి తక్కువ విద్యుత్ బిల్లు వస్తుందని, ఇంటి కప్పుపై కనీసం పది చదరపు మీటర్లు లేదా వంద అడుగుల చదరపు మీటర్ల స్థలంలో ఒక కిలోవాట్ సామర్థ్యం కలిగిన సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవచ్చునని చెప్పారు. Solar roof top plant capacity ఒకటి నుంచి రెండు కిలోవాట్స్, రెండు నుంచి మూడు కిలోవాట్స్, మూడు కిలోవాట్స్ పైన ఉండే కెపాసిటీల్లో సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేసుకోవచ్చునని, ఇందుకు ముప్పై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల వరకు పథకం ద్వారా ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందవచ్చునని తెలిపారు. ఇది ఎంతో మంచి పథకమని, ఒకసారి ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ను ఏర్పాటు చేసుకోవడం ద్వారా సంవత్సరాల తరబడి దాని నుంచి లబ్ధి పొందవచ్చునని అన్నారు. ఇదే విధంగా నెల రోజుల్లో ఒక మోడల్ పాఠశాల, ఒక మోడల్ కళాశాలను సోలార్ రూఫ్ టాప్ కింద తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇందుకు జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా పంచాయతీ అధికారితో సమన్వయం కావాలని అన్నారు. మోడల్ సోలార్ విలేజ్గా నిలిచే గ్రామానికి కేంద్ర ప్రభుత్వం అందించే ఇన్సెంటివ్ పొందే విధంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. సమావేశంలో D R O D Pushpamani, A P E P D C L S E Salman Raju, N R E D C E జిల్లా మేనేజర్ you Harish, D L C సభ్యులు ఆలూరి రమేష్, ఎల్డీఎం డి నీలాద్రి, విద్యుత్ శాఖ ఏఈ జేపీపీ నటరాజన్, డిఈ రాధాకృష్ణ, ఏడీఈలు అంబేద్కర్, కృష్ణరాజ, త్రివాస్, ఏఈ కె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సో మనకి మీటింగ్లో డిఓ, డిపిఓ బై డిపార్ట్మెంటల్గా ఉండాలి. డిపిఓ ఫర్ పంచాయత్ రెండు మూడు మోడల్స్ చేసి నాకు చూపిస్తే I will have some నమ్మకం on the scheme, then I can promote myself.
తప్పకుండా.
Okay, వాళ్ళు కొంత చాలా మినిమల్ డబ్బే వస్తుంది, they couldn't manage all the electricity bill.
అవును మేడం, అది hot వాటర్ కూడా హాట్ వాటర్ కూడా బాగుంటుంది madam.
So ఇది పెడితే అది హెల్ప్ఫుల్గా ఉంటుంది.
Hostel
And you can also teach them what is solar energy అని చెప్పేసి. జస్ట్ నార్మల్గా ఎక్కడికో ఫిట్ చేయడం కాదు. సోలార్ ఎనర్జీ, సోలార్ సెల్ అంటే it will also create scientific temperament toward the children.
Okay.
ఒక మోడల్ హై స్కూల్ చేయించండి.
డి
కలెక్టరేట్ ఎట్లయినా మీరు వర్కౌట్ చేసుకుంటారో అది కూడా చూస్తాం.
డి డియో గారితో ఒక మాట చెప్పేసి సరే.
I will tell. రేపు ఇస్తే మీరు ఎన్ని రోజులు చేయగలరు చెప్పండి. What is your capacity?
First మీరు చెప్పేదే మొదలు పెట్టిద్దాం మేడం. ఎలాగ మొదలు జిల్లాకి రెండు మూడు చేయించమన్నారు కదా సార్, ఫస్ట్ అయ్యే చేద్దాం
మీరు ఫిట్టింగ్ అంతా చేసి ఆపరేషన్కి ఎప్పుడు తీసుకొస్తారు?
మేడం. నెక్స్ట్ మంత్ మనకి కిలో వాటర్ ఒక ప్యాన్లో వచ్చేస్తుంది మేడం.
మీ సంబడి is recording minutes అంటే you committed time also. When are you going to show me the high school, model high school, model college?
ఆ. ఆ, ముందు ముందు స్కూల్ ఇప్పించండి మేడం, నేను దానికి టైం చెప్తాను.
స్కూల్ ఇప్పుడే చెప్తానమ్మా. ఈ రోజు మీరు స్కూల్ పేరు చెప్తే మీరు ఎప్పుడు లోపల చేయగలరు?
కాబట్టి అది అది మంచి ప్లాన్ తక్కువ పడుతుంది మేడం.
సో మీరు ఇప్పుడు డైలీ డేటా ఎంత కనెక్షన్స్ ఇస్తున్నారు అండర్ the scheme, తర్వాత మన సోలార్ విలేజెస్ డిపిఓ రిప్రజెంటేటివ్స్ కూడా వచ్చారు కాబట్టి మున్సిపల్ మీటింగ్ కూడా ఒకటి తీసుకోండి. Whichever is smaller unit, క్విక్గా మీరు చేసి నాకు చూపిస్తేనే నమ్మకం వస్తుంది దానికోసం.
సోలరైజేషన్ ఫ్యానల్స్ పిఎం కుసుమ్ ఎంత ఉంటుంది మేడం?